ఈరోజు రైతులు పడుతున్న కష్టాలను చూసి వాళ్ళ తరపున నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్లో కలెక్టర్ గారిని కావడం జరిగింది. దీనికి చేసిన మన డిస్ట్రిక్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్ రజనీ గారు, వినుకొండ ఇన్ఛార్జ్ బ్రహ్మనాయుడు గారు, మరి నేను కలెక్టర్ గారిని కలిసి రైతుల తరపున వాళ్ళ గురించి వాళ్ళ పడుతున్న బాధను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు, గత ప్రభుత్వంలో జగనన్న ఉన్నప్పుడు ఆయన ప్రతి రైతుకి రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. దానికి మొన్న ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏడు వేలు కాకుండా వీళ్ళు ఇరవై వేలు ఇస్తా అన్నారు. ఆరు వేల ఐదు వందలు కాకుండా ఇరవై వేలు, మొత్తం ఇరవై వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. గత సంవత్సరం ఒక పైసా కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం తూతు మంత్రంగా ఆయన పైనుంచి వచ్చిన డబ్బు ఇక్కడ ఇది కలిపి ఏడు వేలు ఇచ్చారు. సుమారు మిగతా అంతా విడతలుగా విడతలు విడతలుగా ఇస్తామని చెప్తున్నారు. పోయిన సంవత్సరం అయితే పూర్తిగా మింగేశారు, అది ఎగ్గొట్టేశారు. వాళ్ళ పడుతున్న బాధలు చూస్తూ కూడా ఏం తెలియనట్టు ఉంటున్నారు. మీరు చూశారు, పోయిన గవర్నమెంట్లో ఇరవై ఏడు వేలు ఉన్న కింటా ఇప్పుడు పదివేలు కూడా రావటం వాళ్ళకి మిర్చి. అలానే పొగాకు రైతులు కూడా అంతే ఉంది. మొన్న మామిడికాయలు అయితే రోడ్డు మీద పడేశారు రైతులు, పడేసుకున్నారు. టమాటాలు కాలువలో పడేస్తున్నారు. వాళ్ళు పడుతున్న ఇబ్బందులు జనం అంతా చూస్తూనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆలోచన ఎట్లా ఉందంటే, ఆవునిచ్చిన పాలిచ్చే ఆవుని కాదని పాడబోసే దున్నపోతుని తెచ్చి పెట్టినట్టుంది. ప్రజల ఆలోచన ఇప్పుడు అంతే ఉంది. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గురించి, కూటమి ప్రభుత్వం గురించి వాళ్ళ ఆలోచన అంత దారుణంగా ఉంది. మీరు చూస్తుంటే చంద్రబాబు గారు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ అన్నీ పూర్తిగా గాలికి వదిలేసి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ దృష్టి అంతా రెడ్ బుక్ మీద పెట్టారు. ఏ పార్టీకి కార్యకర్తను ఎట్లా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎట్లా భయపెట్టాలి, వాళ్ళని పార్టీకి దూరం చేయాలి, వాళ్ళని బయటికి రాకుండా చేయాలి, వాళ్ళ నాయకుల్ని ఉద్దేశించి వాళ్ళని టార్గెట్ చేసుకుంటే వాళ్ళని ఏ రకంగా ఎంతమంది జైల్లో పెట్టాలి, జైల్లో నుంచి ఒకరి తర్వాత ఒకరిని ఎట్లా మారుస్తుండాలి, స్టేషన్ మారుస్తుండాలి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ అడ్డు ప్రజలు రాకుండా అడ్డుకోవటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ప్రజలు ఎవరన్నా వెళ్తే అక్కడికి వెళ్ళిన నాయకుల మీద కేసులు పెట్టడం మనం చూస్తున్నాం. సత్తెనపల్లి జరిగిన దానికి విజయవాడ నుంచి వస్తున్న మన అవినాష్ గారు కూడా కేసులు పెట్టారు. ఇక్కడ ఆయన అక్కడి నుంచి వచ్చడానికి ఇక్కడ ఎందుకు జనాల్ని పోగు చేశారని చెప్పి కేసులు పెట్టారు. ఏదో రకంగా వాళ్ళని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడమే ఇదే ఆలోచనలో ఉన్నారు. కానీ రైతులకి ఇంత నష్టం జరుగుతుంది, వాళ్ళకి ఏం చేయాలని ఆలోచన లేదు. ప్రస్తుతం యూరియా సరిపోయే యూరియా రావట్లేదు. ఇచ్చిన యూరియాని కూడా సగం వాళ్ళ టీడీపీ వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకే ఇచ్చుకొని, వైసీపీ అనే ముద్ర ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే దాన్ని బ్లాక్లో అమ్ముతున్నారు. అంత దారుణంగా ఉంది ప్రభుత్వం. ఈ ఈ సమాచారం మొత్తం మనం ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి తెలియడం జరిగింది. ఆయన దృష్టికి అన్ని తీసుకెళ్ళాము. ఆయన కూడా స్పందించి తప్పనిసరిగా టీంలేసి అన్ని చెకింగ్ చేస్తున్నారు, తగిన యాక్షన్ తీసుకుంటున్నారు. మేము అడిగేది ఒకటే, రైతుల్ని రైతులుగా చూడండి, పార్టీ ముద్ర వాళ్ళకి, వాళ్ళ రంగు పార్టీ రంగు వాళ్ళకి వేయద్దని అడుగుతున్నాము. దయచేసి రైతుల్ని వాళ్ళ కష్టానికి వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగిన న్యాయం చేయమని కోరుతున్నాము.